నమస్కారం, నమస్కారం. నిఖిల్ క్రియేషన్ ఛానల్కి అందరికీ స్వాగతం. నేను ఒక చిన్న పని మీద అయితే టౌన్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో రేపు పౌర్ణమి కాబట్టి పూలు, పండ్లు, ఇలాంటి సామాన్లన్నీ తీసుకురావడానికి వెళ్తున్నాను. అయితే చాలా రోజుల నుంచి మా తమ్ముడికి అయితే చెప్తానే ఉన్నా, నెంబర్ ప్లేట్ రెడీ చేసుకోరా, నెంబర్ ప్లేట్ రెడీ చేసి కూడా పెట్టా. పెట్టినా కూడా వాడు ఇంకా వేయించుకోకుండా వెనకాల బ్యాక్ సైడ్ ముందరైతే ఉంది, వెనకాల నెంబర్ ప్లేట్ లేదు. వెనకాల నెంబర్ ప్లేట్ లేదనుకోండి, ఎవరన్నా పోలీసు వాళ్ళు చూస్తే కష్టం అయిపోతుంది కదా. సో అందుకే దారిలో ఇప్పుడు వెళ్ళేటప్పుడు గుర్తొచ్చింది. చాలాసేపు, చాలా రోజులు నుంచి చెప్తానే ఉన్నా వాడికి, అరే నెంబర్ ప్లేట్ వేయించరా వెనకాల పక్క. వాడు అసలు విననే వినట్లేదు. మళ్ళీ ఫోన్ చేశాను, నాకు గుర్తొచ్చి ఇప్పుడు తెస్తున్నాడు, చూద్దాం. వాడు ఇప్పుడే నాకు చేతిలో నెంబర్ ప్లేట్ పెట్టి ఇప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సో జిమ్ముకంట, జిమ్ముకి ఇప్పటికే వెళ్తున్నాడు. అది తెరిచేది 5కు, ఈడు వెళ్ళేది 4కు. గంట సేపు ఆడ బాగా ఫ్రెండ్స్తో సొల్లు కబుర్లు పెట్టుకొని మళ్ళీ 5కి జిమ్ కొడతారు. అది దారిలో మేము ఎక్కడికి వెళ్ళినా ఈ ఆంజనేయ స్వామిని మొక్కుకొని అయితే వెళ్తాము. Welcome to Proddatur. Present మనం లేత్ మిషన్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే నెంబర్ ప్లేట్ బిగించాలంటే ముందు బ్యాక్ సైడ్ హోల్స్ అయితే మనం ఫిట్ చేయించుకోవాలి. హోల్స్ బిగించిన తర్వాత నెంబర్ ప్లేట్ కూడా మనకు రెడీ అయితే అయిపోయింది అనమాట. అన్న మెకానిక్ మనకు చాలా క్లోజ్, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు దీనికి. ఫిట్టింగే కదా తమ్ముడు, ఏం అవసరం లేదులే అన్నాడు. సో మీరు కూడా ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే ఈ షాప్ దగ్గరికి అయితే వెళ్ళండి. ప్రొద్దుటూరులో మైదుకూరు రోడ్లో ఈ మెకానిక్ షాప్ అయితే ఉంటుంది. చాలా ఎక్స్పీరియన్స్ అండ్ అలాగే మీకు మంచి మంచి సజెషన్స్ అయితే ఇస్తాడు. అసలు చాలా మంచి వ్యక్తి అనమాట. అండ్ ఫైనల్గా మనకు స్వామికి తీసుకోవాల్సిన పూలదండ కూడా అయితే రెడీ అయితే అయిపోయింది. సో పూలదండ తీసుకొని మిగతా సామాన్లు, అలాగే పూలు, పండ్లు, ఇలాంటి సామాన్లన్నీ, హోమ సామాగ్రి మొత్తం కూడా తీసుకొని మనం ఫైనల్గా ఇంటికి అయితే చేరుకుంటున్నాము. ఈ వీడియో తీస్తున్నాం కదా, మీరు కూడా ఇలా డ్రైవ్ అయితే చేయొద్దు వీడియో తీసుకుంటూ, అసలు మంచిది కాదు. గైస్, ప్రజెంట్ ఇంటికైతే చేరుకున్నాము. సో ఇంటి నుంచి ఇప్పుడు మనం రెడీ అయ్యి మళ్ళీ మనం గుళ్ళో అయితే కలుద్దాం. సో రేపు పౌర్ణమి కాబట్టి గుళ్ళో అభిషేకం అయితే చేసుకోవాలి. రెడీ అయిపోయి will meet in the temple. ఫైనల్గా స్వామివారి అభిషేకం కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చండీ హోమం కాబట్టి అమ్మవారిని కూడా రెడీ చేసి అయితే మా నాన్న రెడీ చేసి అయితే పెట్టాడు. ఫుల్గా విగ్రహాన్ని అయితే నేను చూపించలేను. సో స్వామివారి పాదాలు మటుకు మాత్రమే చూడండి, అవి చాలా పవర్ఫుల్. అండ్ చండీ హోమం కూడా 5 గంటలకైతే చీకట్లో 5 గంటలకైతే స్టార్ట్ చేశాడు. అండ్ ఆల్మోస్ట్ 6:30కి మనకు పొద్దున మార్నింగ్ పూర్ణాహుతికి అయితే చేరుకున్నాం అనమాట. సక్సెస్ఫుల్గా చండీ హోమం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదే చండీ హోమాన్ని మా నాన్న ఒక 20 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా చేస్తున్నాడు అనమాట. సో దాంతో శ్లోకాలు ఇవన్నీ బాగా రిమెంబర్ అయిపోయాయి మా నాన్నకి. సో అందుకే తొందరగా ఫినిష్ అయితే చేశాడు. లేకపోతే 2 గంటల పాటు లేకపోతే 3 గంటలు కూడా పట్టొచ్చు అనమాట చండీ హోమం. అంత పవర్ఫుల్ అండ్ అంత స్ట్రాంగ్ అనమాట. అండ్ మా అమ్మ పొద్దు పొద్దునే పొంగల్ అయితే ప్రసాదం నైవేద్యంగా చేసింది. ఆ పొంగలి తింటే మటుకు వేరే లెవెల్.
ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వ్లాగ్ వచ్చేసి ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నా, ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి వీడియోస్ కంటిన్యూ చేయాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఈ వ్లాగ్స్ ఇలానే కంటిన్యూ చేద్దాం. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.